Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు కేజీఎన్ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు ప్రతి అప్డేట్ మీరు తెలుసుకోవచ్చు. ఇక ముందుగా మదనపల్లి దిగుమతి అయితే తగ్గింది నా ఈరోజు, అందుకే ధరలు అయితే పెరిగాయి, భారీగా అయితే పెరిగింది. దిగుమతి అయితే తగ్గడం వల్ల ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే ఇప్పటికైతే యాక్షన్ కంప్లీట్ అయిపోయి ఉండొచ్చు. ఇంకా ఏమన్నా దిగుమతి వస్తే మళ్ళీ యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే ములకలచెరువులో ఈ థర్డ్ క్వాలిటీకి వెళ్ళిన నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. One fifty rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల పైనే ఉన్నాయి సెకండ్ క్వాలిటీ మీడియాలు అవన్నీ. రెండు యాభై నుంచి మూడు వందల వరకు అయితే పలకడం జరిగింది. Two fifty rupees to three hundred rupees second quality. ఇక ఒక రకంగా ఉండే ఐటాలు కూడా చూసుకుంటే క్లాస్ కాయలు నెంబర్ వన్ కాకుండా ఒక రకంగా ఉండేటివి, మీడియాలు కొంచెం బాగుండేటివి, అవి మూడు వందల నుంచి మూడు యాభై వరకు పలు పలుకుతున్నాయి. Three hundred rupees three fifty rupees ఒక రకంగా ఉండేటివి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ నెంబర్ వన్ అన్నీ చూసుకుంటే మూడు వందల యాభై నుంచి నాలుగు వందల వరకు అయితే నెంబర్ వన్ ఐటమ్ ఏమన్నా ఉందంటే మూడు వందల యాభై పైనే, మూడు డెబ్బై మూడు ఎనభైలో పడుతున్నాయి. మూడు యాభై నుంచి నాలుగు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు. టాప్ రేట్ చూసుకుంటే ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం నాలుగు వందల పది రూపాయలు అయితే ఒక ఐటమ్ అయితే పడడం జరిగింది. Four ten rupees Mulakalacheruvu K G market top rate today. ఇంకా యాక్షన్ అయితే కంటిన్యూలో ఉంటుంది, జరుగుతుంది. ఇంకా కాయలు వస్తూ ఉన్నాయి, కంటిన్యూ జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ వీడియో ఏమైనా పెరిగితే తగ్గినా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఈ వీడియో ఇప్పుడు వరకు అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.